ఏం చేస్తున్నావు నాన్న? మమ్మీ ఏం చేస్తున్నావే? ఏం పెట్టుకున్నావు? ఏం పెట్టుకున్నావు? ఏం పెట్టుకున్నావు చెప్పు. నాన్నదా అది? క్యాప్ ఎవరిది? క్యాప్ ఎవరిది? ఆ, కింద పడ్డది. తీసుకో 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 తీసుకో. క్యాప్ నీదా? చూపి, పెట్టి చూపి. అబ్బో చూపి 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 మంచిగా. నీ కళ్ళు కనబడుతుంది. అబ్బో మంచి పెట్టు, మంచి పెట్టు. ఆ. పెట్టుకో, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, నీకు వస్తుందిగా. అమ్మ శ్రీసంహిత క్యాప్ పెట్టుకుంది. క్యాపా? వావ్ సూపర్ ఉంది, క్యాప్ బాగుంది. నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, నీ చేతితో నువ్వు పెట్టుకో, పెట్టుకోవే.
వస్తున్నా మమ్మీ, నీతో వస్తున్నా. పెట్టు ఈ క్యాబ్ పెట్టు. ఆ దూరం ఉంటుంది చూడు.